హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ముందుగా మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. తొలి ఏకాదశి రోజున జొన్నలతో పేలాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, పేలాల పిండిని ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ఇది చాలా సింపుల్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే ఇంట్లోనే ఈజీగా మీరు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా పేలాల పిండి కోసం ఒక చిన్న కప్పు జొన్నలను తీసుకుంటున్నాను. వీటిలో చిన్న చిన్న పుల్లలు, డస్ట్ ఏదైనా ఉంటే శుభ్రం చేసుకోవాలి. ఈ జొన్న పేలాలని ప్రిపేర్ చేయడం కోసం నేను పచ్చ జొన్నలు యూజ్ చేస్తున్నాను. కావాలంటే మీరు తెల్ల జొన్నలైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకిప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి వాటర్ని వేసుకోవాలి. మనకు వాటర్ అనేది కొంచెం బాయిల్ అవుతుండగా తీసుకున్న జొన్నలు మొత్తాన్ని అందులోకి వేసుకోవాలి. ఇలా జొన్నలన్నీ వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల జొన్నల్లో ఏమైనా సత్తు గింజలు కానీ పుల్లలు కానీ ఉంటే పైకి తేలుతాయి. పైకి తేలిన వాటిని తీసేసుకోవాలి. అవి తీసుకున్న తర్వాత జొన్నలు అనేవి రోలింగ్ బాయిల్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇవి మనకి బాగా ఉడకాల్సిన పని లేదండి, ఒక పొంగు వస్తే చాలు. ఇవి ఇలా పొంగు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని జొన్నల్లో నుంచి వాటర్ మొత్తాన్ని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ని తీసుకొని వాటర్ మొత్తాన్ని సపరేట్ చేసుకున్న జొన్నల్ని ఆ క్లాత్లోకి వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. వీటిలో ఉన్న తడంతా పోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఈ జొన్నల్ని ఇలా డ్రై అయ్యాక ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టుకుందాం. వీటితోటి ఇప్పుడు పేలాలను ప్రిపేర్ చేసుకుందాం. ఈ పేలాలను ప్రిపేర్ చేసుకోవడం కోసం కడాయిని తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. కడాయి బాగా హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయ్యాక మాత్రమే 2-3 స్పూన్లు జొన్నలను తీసుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ని హైలో పెట్టుకొని జొన్నలు పాప్ అవ్వడం స్టార్ట్ అయ్యాక ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో ఈ మూతని తీసుకుంటూ వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూతను కదుపుతూ ఉండాలండి, ఎందుకంటే మనకి ఆవిరికి వాటర్ అనేది ఈ కళాయిలో పడుతుంది కాబట్టి. అలా మధ్య మధ్యలో దీన్ని కదుపుకుంటూ పేలాలు మొత్తాన్ని పాప్ అయ్యేలా చూసుకోవాలి. ఇలా జొన్నలు మొత్తం పాప్ అయ్యాక వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా మిగిలిన జొన్నలన్నిటిని కూడా ఇదే విధంగా పాప్ చేసుకోవాలి. ఇలా పేలాలన్నిటినీ పక్కన పెట్టేసుకొని ఇంకో గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక 10 బాదం పప్పు, 10 జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న వీటిని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఒక చిన్న కప్పు జొన్నలకి ఈ ప్లేట్ నిండా పేలాలు అయ్యాయి. కొంతమంది అయితే మొక్కజొన్నలతో కూడా తొలి ఏకాదశి ప్రసాదం చేసుకుంటారు. ఈ జొన్నలు పాప అవ్వనవి, అన్నీ పాప అవ్వండి. వీటిని కూడా మనం ఇందులో కలుపుకోవచ్చు. వద్దు అనుకుంటే సపరేట్గా పక్కన పెట్టుకొని పేలాలు అయినవి మాత్రమే గ్రైండ్ చేసుకుందాం.
ఏ కప్పుతో అయితే జొన్నలు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం కూడా తీసుకోవాలి. షుగర్ తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించి తీసుకోవచ్చు. ప్రిపేర్ చేసుకున్న పేలాలు, అలాగే బెల్లం తురుము, ఫ్రై చేసుకున్న జీడిపప్పు, సువాసనకు 2 యాలకులు వేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలానే సేమ్ ప్రాసెస్ తోటి మిగిలిన పేలాలన్నింటినీ గ్రైండ్ చేసుకోవాలి. టేస్ట్ కోసం చాలామంది ఇందులో వేయించిన శనగపప్పును కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుంటారు. మీరు కావాలంటే అది కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఒక ప్లేట్లోకి వేసుకొని మొత్తం వీటన్నిటిని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఇంట్లోనే ఈజీగా ఈ తొలి ఏకాదశికి జొన్న పేలాలతోటి మీరు కూడా ప్రసాదం ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా చాలా టేస్టీగా. ఎప్పుడైనా తొలి ఏకాదశి ప్రసాదం 10 మందికి పెడితేనే దాని ఫలితం బాగా వస్తుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.